వేపించుకు తినేదానికంటే, నానపెట్టుకు తినేదానికంటే మొలకట్టుకు తింటే ఎక్కువ లాభాలు వస్తాయి. ఎందుకు అంటే రెండు ఎండు గింజల్లో ఉండే ఫలితం అంతా ఒక మొక్కొచ్చిన గింజలోనే తయారైపోతాయి. అది ఎలా అనొచ్చు మీరు? గింజల్ని నానపెట్టి మూటగట్టి మొలకొచ్చిన తర్వాత చూస్తే ఈ బయటకు వచ్చిన పొడవు మొలకంతా కూడా మనకు బోనస్ అన్నమాట. గింజలో ఉండే బీజమంతా ప్రాణవాయువుని, గాలిలో ఉండే నత్రజనిని ఇవన్నీ తీసుకుని నీటి సమక్షంలో డివిజన్ అవుతాయి. 1 2 2 4 4 16 ఇట్లా పోషకాలు పెరుగుతాయి అన్నమాట. అందుకనే తక్కువ పదార్థం ఎక్కువ పోషకాలు మొలకొచ్చిన గింజలో పెరుగుతాయి అన్నమాట. అందుకని ఎండు గింజలు ఎక్కువ తింటే ఎక్కువ క్యాలరీస్ వస్తాయి, తక్కువ పోషకాలు వస్తాయి. మొలకట్టి తింటే రెండు గింజల్లో ఉన్న పోషకాలన్నీ ఒక గింజలోనే వచ్చి తక్కువ క్యాలరీస్ ఎక్కువ పోషకాలతో ఆరోగ్యానికి, ఇమ్యూనిటీకి ఎంతో మంచిది. కాబట్టి మొలకట్టిన విత్తనాలు తప్పనిసరిగా తినండి. గింజల్ని
అందరూ మంతిని సత్యనారాయణ గారు చెప్పింది విన్నారు కదా. మొలకలు డైరెక్ట్గా తినడం కన్నా ఇలా తిని చూడండి, చాలా టేస్టీగా.